Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతని నామములో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం క్రీస్తు ప్రభు సాక్షాత్కార పండుగను కొనియాడుతూ ఉన్నాము. సాక్షాత్కారం అనగా ఎరుకపరచుట అనే అర్థము. అయితే ఎవరు ఎవరిని ఎరుకపరిచారు అంటే తండ్రి దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని లోక రక్షకుడుగా ఈ లోకానికి పరిచయం చేస్తూ ఉన్నారు, అనగా ఈ లోకానికి ఎరుకపరుస్తూ ఉన్నారు. బెత్లెహేములో బాలయేసు పుట్టిన తర్వాత బాలయేసును ఆరాధించడానికి ముగ్గురు జ్ఞానులు వచ్చారు అని మత్తయి సువార్తలో మనం చదువుతూ ఉన్నాం. అయితే వీరు జ్ఞానులా లేక రాజులా, వీరు ఎక్కడ నుంచి వచ్చారు అనే విషయాల గురించి మనం తెలుసుకుంటే ఈ ముగ్గురు కూడా తూర్పు దేశాల నుండి వచ్చారు. అనగా అసీరియా, బాబిలోనియా, పర్షియా, ఇరాన్ల నుండి వచ్చినట్లు కొంతమంది చరిత్రకారులు తెలియచేస్తూ ఉన్నారు. అయితే వీరు ముగ్గురే వచ్చారా, అంతకన్నా ఎక్కువ మంది వచ్చారా అనే దానికి బైబిల్లో ఎక్కడా కూడా ఆధారాలు లేవు. కానీ వారు తెచ్చినటువంటి కానుకలు బట్టి చూస్తే ముగ్గురే వచ్చారు. అనగా బల్తజర్, మెల్కియర్, కస్పర్ అనే ముగ్గురు రాజులు వచ్చినట్లుగా మత్తయి సువార్తలో నిర్ధారణ అయింది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, తూర్పు దేశాల్లో ఎక్కువ మంది ప్రజలు వేద పండితులై వేద గ్రంథాలు చదువుతూ ప్రవచనాలు చెప్తూ జ్యోతిష్కాలు చెప్తూ ఉంటారు. అయితే ఇటువంటి జ్యోతిష్కాలు చెప్పేవారిని, ప్రవచనాలు చెప్పేవారిని బైబుల్ ఎప్పుడు కూడా పక్కనే పెడుతుంది. కానీ ఈ ముగ్గురిని ఎందుకు జ్ఞానులు అని బైబుల్ చెప్తుంది అని అంటే, అందరిలాగా వీరు ప్రవచనాలు చెప్తూ సమయాన్ని వృధా చేయలేదు. ఏ ఋషుల్లాగో మునుల్లాగో వేదాంత పండితులము అని చెప్పుకుంటూ కొండల్లో, గుట్టల్లో, చెట్టల్లో, అడవుల్లో కూర్చొని తపస్సులు చేసుకుంటూ వీరి యొక్క సమయాన్ని వృధా చేయలేదు. లేదా ఊరు ఊరు తిరిగి జ్యోతిష్కాలు చెప్తూ ప్రజలను మోసం చేయలేదు. వీరు ఆత్మీయ దాహముతో ప్రభుని కనుక్కోవాలి అని ఆరాటపడ్డారు. వీరి యొక్క జ్ఞానాన్ని, సమయాన్ని లోక రక్షకుని కనుక్కోవడంలో హెచ్చించారు. లోక రక్షకుడి కోసమే వీరి జ్ఞానాన్ని ఉపయోగించారు. లోక రక్షకుడిని కనుక్కొని చూడాలి, ఆరాధించాలి అని వీరి యొక్క సమయాన్ని హెచ్చించారు. స్వచ్ఛమైన భక్తితో క్రీస్తు ప్రభుని చూడడానికి వీరు బయలుదేరారు. అందుకే నక్షత్రం కూడా వీరికి సహాయం చేసింది. నక్షత్రమే వీరికి దారి చూపించింది. ప్రభు జననం వీరికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. కాబట్టే క్రీస్తు ప్రభువే లోక రక్షకుడు, నిజమైన రాజు అని వీరు తెలుసుకొని లోక రక్షకుడిని వెతకడానికి వీరు బయలుదేరి వస్తూ ఉన్నారు. రాజ్యం పరలోక సంబంధమైంది అని వీరు తెలుసుకున్నారు. ఈ ముగ్గురు రాజులు కూడా అన్యులు అయినప్పటికీ కూడా క్రీస్తు ప్రభు క్రైస్తవులకే కాదు అన్యులు కూడా రక్షకుడే అని వీరు నమ్మారు, విశ్వసించారు. కాబట్టే లోక రక్షకుడు కోసం వీరు బయలుదేరారు. అన్యులకు కూడా వీరు సాక్షులుగా నిలబడుతూ ఉన్నారు. కాబట్టి వీరిని జ్ఞానులు అని బైబిల్ చెప్తూ ఉంది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, జ్యోతిష్కాలు చెప్పేవారని, ప్రవచనాలు చెప్పేవారిని బైబిల్ ఎప్పుడూ కూడా ప్రోత్సహించదు.
క్రీస్తు ప్రభు సాక్షాత్కార పండగనే ముగ్గురు రాజుల పండగ లేదా ముగ్గురు జ్ఞానుల పండగగా ఈ రోజు మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ రోజు క్రీస్తు ప్రభు సాక్షాత్కారం అవుతూ ఉంటే మనము క్రీస్తు ప్రభుకి సాక్షులుగా ఉన్నామా? ముగ్గురు రాజుల వలె మన జీవితంలో మనం క్రీస్తు ప్రభుని ఎతుకుతున్నామా? క్రీస్తు ప్రభుకి సాక్షులుగా జీవించగలుగుతున్నామా అనేది ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అనాది కాలం నుండి అవిధేయతతో పాపములో పడిపోయిన మానవాళను దేవుడు ఏ రోజు కూడా చేయి విడిచిపెట్టలేదు. ప్రతి ఒక్కరిని రక్షించాలి అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ప్రవక్తల ద్వారా తన రక్షణ ప్రణాళికను తెలియచేస్తూ వారి వారి తప్పిదాలను సరిదిద్దుతూ సత్య మార్గంలో ప్రజలను దేవుడు నడిపిస్తూనే వచ్చాడు. అయితే గతంలో దేవుడు చాలాసార్లు ప్రవక్తల ద్వారా మన పూర్వీకులతో మాట్లాడారు. కానీ ఈ కడపటి రోజుల్లో ఆయన తన కుమారుడు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు అని హెబ్రీలకు రాసిన 1వ లేఖ 1:2లో రాయబడి ఉన్నది. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అనంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు కాబట్టి తన ఏకైక కుమారుణ్ణి మనకి ప్రసాదించారు. ఆయనను విశ్వసించిన ప్రతి వాడు నాశనము చెందక నిత్య జీవం పొందుటకే దేవుడు అట్లా చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు తన కుమారుని లోక రక్షకుడుగా ఈ లోకానికి పంపిస్తూ తన కుమారుని ఈ లోకానికి సాక్షాత్కరిస్తూ ఉన్నారు. కాబట్టి మనము కూడా క్రీస్తు ప్రభుకు సాక్షులుగా నిలబడాలి. మన జీవితాలు రక్షకుని వెతుకుతున్న జీవితాల్లాగా వెలుగుమయం కావాలి. కీర్తన 72:10-11 ప్రకారం మనం చూస్తే షేబా సెబా పాలకులు కానుకలు కొనివత్తరు, రాజులెల్లరూ అతనికి శిరము వంతురు, జాతులెల్లా అతనికి ఊడిగము చేయను అని రాయబడి ఉన్నది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఫిలిప్పు 2:7లో మనం చూస్తే ఎందుకనగా ఆయన తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపం దాల్చి మానవ మాతృడుగా జన్మించెను. కాబట్టి పరలోక భూలోక పాతాళలోకమందలి సమస్త జీవులు క్రీస్తు నామమునకు మోకాళ్లు వంచి వినతలు కావలెను. అందువల్లనే జనులు ప్రోగై నీ చెంతకు వచ్చుచున్నారు, నీ కుమారులు దూర ప్రాంతాల నుండి వచ్చుచున్నారు అని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించారు. కాబట్టి అన్ని వర్గాల వారు, అన్ని తెగల వారికి, అన్ని జాతుల వారికి క్రీస్తు ప్రభు యొక్క రక్షణ వెలుగు ప్రకాశించబడుతుంది. పండితులు, ప్రవక్తలు, పామరులు, రాజులు ఆ వెలుగును చూశారు. సమాజంలో అల్పవర్గ వారైనటువంటి గొల్లలు మరియు అధికులు అని చెప్పుకోబడే రాజులు మరియు ప్రవక్తలు, మన పితరులు అందరూ కూడా క్రీస్తు ప్రభు అన్యులకు ప్రసాదించినటువంటి ఆ రక్షణ దినాన్ని, ఆ రక్షణ వెలుగును వారు చూశారు, ఎంతగానో సంతోషించారు. ఒంటెల సమూహం నీ చెంతకు వచ్చెను, మిద్యాను నుండి లొట్టె పిట్టలు నీ యొద్దకు వచ్చెను, అవి షేబా నుండి బంగారము సామ్రాణిని కొనివచ్చెను. యెషయా 66లో ఈ పలుకులు ముగ్గురు రాజులు తమ కానుకలైనటువంటి బంగారం, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యాలు అర్పించడం ద్వారా నెరవేరుతాయి అని మత్తయి 2:11 మరియు మరొక చోట యెషయా ప్రవక్త పలికిన విధంగా అన్ని జాతుల నుండి మీ స్వదేశాల నుండి నాకు కానుకలు కొనివత్తురు. ఇజ్రాయేలు పవిత్ర పాత్రలలో దేవళమునకు ధన్య బలిని కొనివచ్చినట్లే వారు ఆ ప్రజలను గుర్రముల మీదను, గాడిదల మీదను, ఒంటెల మీదను, రథముల్లోను డోలికల్లోనూ కొనివచ్చి యెరూషలేమునందలి నా పవిత్ర పర్వతముకు చేరుస్తారు అని యెషయా 62:20లో ప్రవచించిన ప్రవచనాలు ఇప్పుడు క్రీస్తు ప్రభు ద్వారా నెరవేరాయి. ఈ విధంగా యూదులకే కాకుండా అన్ని జాతుల వారికి, అన్యులకు కూడా క్రీస్తు ప్రభు వస్తే రక్షణ ప్రణాళికలో భాగం ఉంది అని చెప్పడానికే ఆ ముగ్గురు రాజులు ఈ రోజు అన్యులైనప్పటికీ కూడా క్రీస్తు ప్రభు రక్షణలో భాగస్థులయ్యారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం సువార్త పట్టణాన్ని కానీ చూస్తే ముగ్గురు జ్ఞానులు తమ విలువైన కానుకలతో వచ్చి బాలయేసును ఆరాధించడం మనం చూస్తూ ఉన్నాం. శ్రీసభ సంప్రదాయం ప్రకారం ఈ ముగ్గురు జ్ఞానులు ముగ్గురు రాజులుగా కీర్తన 72:10-11లో మనకు తెలుస్తూ ఉన్నది. అందుకనే క్రీస్తు సాక్షాత్కార మహోత్సవానికి ముగ్గురు రాజుల పండగ అనే పేరు కూడా వాడుకలోనికి వచ్చింది. ఈ ముగ్గురు రాజుల పేర్లు కస్పర్, మెల్కియర్, బల్తజర్గా పేర్కొంటూ ఉన్నారు. వారు బాలయేసుకు బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యాలను కానుకలుగా సమర్పించి ఆరాధించారు. బంగారము క్రీస్తు ప్రభువే నిజమైన రాజు అని చెప్పడానికి గుర్తుగా, రాజరికానికి గుర్తుగా బంగారాన్ని సమర్పించారు. సాంబ్రాణి క్రీస్తు ప్రభువే నిజమైనటువంటి దేవుడు అని దైవత్వానికి గుర్తుగా, దైవ స్వభావానికి గుర్తుగా సాంబ్రాణిని సమర్పించారు. ఇంకా పరిమళ ద్రవ్యాలు క్రీస్తు ప్రభు మరణ పునరుత్థానాలకు గుర్తుగా పరిమళ ద్రవ్యాలను వారు సమర్పించారు. వారు తమ కానుకల ద్వారా ఈ అన్యులైన ముగ్గురు రాజులు క్రీస్తు ప్రభువే దైవ కుమారుడు అని, ఆయన మానవుడుగా జన్మించి తన శిలువ మరణ పునరుత్థానాల ద్వారా అందరికీ రక్షణ భాగ్యం దయచేయును అని వారు నమ్మి విశ్వసించి వారి యొక్క కానుకలను సమర్పించారు. ఈ ముగ్గురు కానుకల ద్వారా క్రీస్తు సకల మానవాళకు రక్షకుడు అని వారు అంగీకరిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 2:2 ప్రకారం యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడా? మేము ఆయనను ఆరాధింపవచ్చితిమి అని ఆ ముగ్గురు జ్ఞానులు క్రీస్తు ప్రభు గురించి ఎతుకులాట మొదలుపెట్టారు. వారికి స్పష్టంగా తెలుసు, వారు వెతికేది లోక రక్షకుడినే, సృష్టికర్తనేనని వారికి తెలుసు. ఎందుకంటే సృష్టికర్త తను సృష్టించినటువంటి లోక వస్తువులైనటువంటి నక్షత్రం యొక్క మహిమను వారు కళ్ళారా చూశారు. కీర్తన 8:1-2 ప్రకారం, కీర్తనకారుడు ప్రకారం మనం చూస్తే, మా దేవుడు అయిన ప్రభు నీ మహత్యము భూమి అంతటను చూపట్టుచూ ఉన్నది. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహత్యము ఆ నక్షత్రంలో వారు చూశారు కాబట్టి ఆ నక్షత్రాన్ని వారు ఫోకస్ గా చేసుకొని ఆ నక్షత్రము ద్వారా వారు సృష్టికర్తను ఎతకడం మొదలుపెట్టారు. ఎందుకంటే వారు బైబుల్ చదివారు కాబట్టి, వారికి బైబుల్ జ్ఞానం ఉంది కాబట్టి బైబుల్ ప్రకారమే వారు క్రీస్తు ప్రభు లోక రక్షకుడు బెత్లెహేములో పుడతాడు అని ప్రవచనాలు వారు ముందుగానే చదివి ఉన్నారు కాబట్టి క్రీస్తు ప్రభుని ఎతకడానికి వారు బెత్లెహేముకి బయలుదేరారు. పునీత జయరాం గారు అంటున్నారు, పరిశుద్ధ గ్రంథం గురించి అజ్ఞానం క్రీస్తుని గురించి అజ్ఞానమే అని. ఎందుకంటే ఆ ముగ్గురు రాజులు పరిశుద్ధ గ్రంథాన్ని చక్కగా చదివి అర్థం చేసుకున్నారు కాబట్టి లోక రక్షకుని ఎతకడానికి వారు వారి యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అయితే మనము పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నామా, పరిశుద్ధ గ్రంథం యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటున్నామా అని ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథం యొక్క జ్ఞానాన్ని మనం పెంచుకుంటేనే క్రీస్తు ప్రభు పట్ల కూడా మనకి జ్ఞానం అనేది ఉంటుంది. అయితే మనం ఎవరిని ఎతుకుతున్నాము? ఆ ముగ్గురు రాజుల వలె మన సృష్టికర్తను మనం ఎతుకుతున్నామా? పరిశుద్ధ గ్రంథము ద్వారా మనం దేవుని ఆరాధిస్తున్నామా అనేది మనము కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆనాడు ఆ ముగ్గురు రాజులకు నక్షత్రం సహాయం చేసి క్రీస్తు ప్రభు దగ్గరకు నడిపించుకొని వెళ్ళింది. అలాగే మనము కూడా మంచి జీవితం జీవించినట్లయితే ఇతరులు మనల్ని చూసి క్రీస్తు ప్రభును ఆరాధించడానికి వస్తారు. ఇతరులను మనం నడిపించిన వాళ్ళం అవుతాము. కాబట్టి క్రైస్తవులైనటువంటి మనందరము కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క నక్షత్రము వలె ఇతరులను క్రీస్తు వైపు వద్దకు నడిపించేలాగా మనం జీవించాలి. ఫిలిప్ 2:16లో పునీత పౌలు గారు ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నారు. మీరు జీవవాకును అంటిపెట్టుకుని ఉండి ప్రకాశవంతమైనటువంటి దీపికల్లాగా వెలుగొందుదురు. కాబట్టి మనం ఎప్పుడు కూడా జీవవాకుకు అంటిపెట్టుకుని జీవించాలి. ఎప్పుడు కూడా ప్రకాశవంతమైనటువంటి దీపికల్లాగా మనం వెలుగుతూ ఉన్నట్లయితే మనల్ని చూసి ఇతరులు కూడా మారుతూ ఉంటారు. క్రీస్తు ప్రభును అనుసరించే ప్రతి వ్యక్తి కూడా ఆయన వద్దకు రావాలి, ఆయన్ను కనుక్కోవాలి, ఆ అనుభవాన్ని ఇతరులతో పంచాలి. క్రీస్తు ప్రభు గురించి వెతుకుతూ ఉన్నప్పుడు మనం ఆయన వద్దకు వెళ్ళి ఆ క్రీస్తు ప్రభు యొక్క అనుభవాన్ని స్వయంగా మనము కూడా అనుభవించాలి. ఆ ముగ్గురు రాజులు ఆ గృహంలోనికి ప్రవేశించి తల్లి మరియతో ఉన్న ఆ బిడ్డను చూసి సాష్టాంగపడి ఆరాధించారు. అలాగే మనము కూడా క్రీస్తు ప్రభు చెంతకు వెళ్ళి ఆయనను ఆరాధించి ఆయనతో గడపాలి. మనం క్రీస్తు ప్రభును అనుభవం కలిగి ఉండాలి. ఆయనకు సాక్షులుగా నిలబడాలి, సాక్షులుగా జీవించాలి. మనల్ని చూసి 10 మంది క్రీస్తు ప్రభు వద్దకు వచ్చేలాగా మన జీవితాలను మనం మలుచుకోవాలి. ముగ్గురు రాజుల వలె క్రీస్తును కనులారా గాంచి వారు ఏ విధంగా అయితే వారు తెచ్చిన విలువైన కానుకలు ప్రభునకు సమర్పించారో అదే విధంగా మన విలువైన కానుకైనటువంటి మన జీవితాన్ని కూడా మనం దేవునికి సమర్పించుకోవాలి. మన జీవితాలు ఇతరులకు ఒక బైబుల్ లాగా ఉండాలి. మనలను చూసి ఇతరులు కూడా క్రీస్తును చేరగలిగేలా ఉండాలి. అప్పుడే క్రీస్తు ప్రభు ఇచ్చే ఈ సాక్షాత్కార మహోత్సవంలో మనము కూడా భాగస్థులు అవుతాము. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువే నిజమైన రాజు, నిజమైనటువంటి రక్షకుడు. కాబట్టి ఆ రాజుని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ముగ్గురు రాజులు తెచ్చినటువంటి ఆ విలువైన కానుకలు దేవునికి ఏ విధంగా సమర్పించారో అలాగే మనము కూడా మన జీవితాలు దేవునికి సమర్పించుకుందాం. హేరోదు రాజు వలె అధికార దాహం కలిగి ఉండకుండా ప్రభువుని కనుక్కోవడములో ఆ ముగ్గురు రాజుల వలె మనం ఆరాటపడాలి. కపట భక్తిని ప్రదర్శించకుండా ముగ్గురు రాజుల వలె స్వచ్ఛమైన భక్తిని మనం ప్రదర్శించాలి. ఆ హేరోదు రాజు కన్నులు పొరల కమ్మినాయి కాబట్టి నక్షత్రం ఆయనకు కనిపించలేదు. వీరు స్వచ్ఛమైన భక్తితో ఉన్నారు కాబట్టి ఆ ముగ్గురు జ్ఞానులకు నక్షత్రం కనిపించింది.
ప్రభు జననం హేరోదుకు తీరని ఆవేదాన్ని కలిగించింది. కానీ అదే ముగ్గురు రాజులకు ప్రభు జననం ఎంతో సంతోషాన్ని కలిగించింది. హేరోదు రాజు వలె కాకుండా మనం ఆ ముగ్గురు జ్ఞానుల వలె తగ్గింపు హృదయం కలిగి క్రీస్తు ప్రభును ఎతకడంలో, క్రీస్తు ప్రభును ఆరాధించడంలో మన యొక్క సమయాన్ని, మన యొక్క జీవితాలను సమర్పించుకుందాం. ఈ ముగ్గురు జ్ఞానులు బాలయేసును సందర్శించి బంగారము, ధూపము, మిరియాను, సుగంధ ద్రవ్యాలను కానుకలుగా సమర్పించారు. అయితే బంగారము రాజనియు, ధూపము దేవుడనియు, మిరియాను నరుడనియు గుర్తు. ఈ జ్ఞానులు వారి యొక్క ప్రయాణాన్ని ముగించుకొని ప్రభువుని సందర్శించి కానుకలు సమర్పించే నాటికి బాలయేసుకు 2 సంవత్సరాలు దగ్గర వచ్చింది అని చరిత్ర తెలియచేస్తూ ఉన్నది. కస్పార్ అంటే కోశాధికారి, ధనమును కాపాడేవాడు అని అర్థము. మెల్కియర్ అనగా వెలుగు రాజు అని అర్థము. బల్తజర్ అనగా దేవుడు రక్షించును అని అర్థము. క్రిస్మస్ తర్వాత 12వ రాత్రి వచ్చే పండగనే క్రీస్తు సాక్షాత్కార పండగ లేదా ముగ్గురు రాజుల పండగగా మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ పండగ బ్రిటన్లో నేడు ప్రపంచమంతటా మహాఘనంగా జరుపుకుంటూ ఉంటారు. క్రీస్తు ప్రభును ఎతకడంలో, క్రీస్తు ప్రభును ఆరాధించడంలో మన యొక్క సమయాన్ని, మన యొక్క జీవితాలను సమర్పించుకుందాం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో, సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you all.